ఈరోజు మనం యాజ్ఞవల్క్య మహర్షి గురించి తెలుసుకుందాం. కురుపాంచాల దేశంలో గంగా తీరాన చమత్కారపురమైన నగరం ఉంది. ఆ నగరంలో యజ్ఞవల్కుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు సునంద. వారికి కొంతకాలానికి ఒక కుమారుడు జన్మించాడు. అతనికి యాజ్ఞవల్కుడు అని నామకరణం చేశారు. ఐదవ ఏట అక్షరాభ్యాసం, ఎనిమిదవ ఏట ఉపనయనం చేశారు. తర్వాత యాజ్ఞవల్కుడు భాస్కరుని వద్ద ఋగ్వేదము, జైమిని వద్ద సామవేదము, అరుణి వద్ద అథర్వణ వేదము అభ్యసించాడు. అనతి కాలంలోనే మూడు వేదాలు అభ్యసించి జ్ఞాని అయినందుకు తండ్రి ఎంతగానో సంతోషించాడు. తర్వాత వైశంపాయని వద్దకు పంపగా అతని వద్ద యజుర్వేదం అభ్యసించాడు. మరెన్నో విషయాలను తెలుసుకున్నాడు. అతనికి అహంకారం, విద్యామదం ప్రారంభమయ్యాయి. ఆ సంగతి గురువుగారు గ్రహించారు. క్రమంగా నశిస్తుందిలే అని ఊరుకున్నారు. యాజ్ఞవల్కునికి అహంకారం నశించలేదు సరికదా, పెరుగుతూ వస్తోంది. ఒకరోజు వైశంపాయనుడు తన మేనల్లుడిని అవినీతిపరుడై తిరుగుతూ ఉన్నాడని ఆవేశంలో కాలితో ఒక తన్ను తన్నాడు. బ్రాహ్మణుని కాలితో తన్నితే బ్రహ్మహత్యతో సమానం. ఈ పాపం నుంచి దూరం అవ్వాలంటే ఎలా అని శిష్యులను అడిగినప్పుడు మిగిలిన వారందరూ మౌనంగానే ఉంటే విద్యాగర్వితుడైన యాజ్ఞవల్కుడు మాత్రం, గురువర్య, ఇది ఎవరి వల్ల కాదు, నేనొక్కడనే ఆ పని చేయగలవాడిని అని గర్వంగా పలికాడు. శిష్యుని అహంకారమునకు మండిపడ్డ గురువుగారు, నా వద్ద అభ్యసించిన వేదశక్తితో నన్నే కించపరచదలిచావా? నేను నేర్పినది నా వద్దే కక్కి వెంటనే ఆశ్రమం విడిచిపో గురుద్రోహి అని కఠినంగా పలికాడు. యాజ్ఞవల్కుడు గురువు పాదాలపై పడి కరుణించమని వేడుకున్నాడు. తన తపోబలంతో బ్రహ్మహత్యా దోషం పాపి తాను నేర్చుకున్న వేదములను రుధిర రూపమున కక్కి వెళ్ళిపోయాడు. ఈ కక్కిన పదార్థమును తిత్తిరి పక్షులు తిన్నాయి. అవి తిరిగి ఉపనిషత్తులుగా అయ్యాయి. అవి తైత్తిరీయోపనిషత్తుగా ప్రసిద్ధికెక్కాయి. ఆ తర్వాత యాజ్ఞవల్కుడు సూర్యభగవానుని ఆరాధించి అతని నుంచి శుక్ల యజుర్వేదమును గ్రహించి గురువు కన్నా అధికుడు అయ్యాడు. ఆ తర్వాత సరస్వతిని ఉపాసించి సమస్త విద్యలు సంపాదించాడు. ఆ విధంగా అతను అమానుష విద్యానిధి అయినాడు. ఇతని ప్రథమ శిష్యుడు కణ్వుడు. వీరే ప్రథమ శాఖీయులుగా గాణ్వశాఖీయులు. జనకుడు యాగము చేయుచు మహర్షులందరినీ ఆహ్వానించాడు. యాజ్ఞవల్కుడికి కూడా ఆహ్వానం పంపాడు. వచ్చిన మహర్షిని ఉచితాసనం మీద కూర్చోబెట్టాడు. యాగము పరిసమాప్తి కాగానే అక్కడ ఉన్నవారిని ఉద్దేశించి, మహానుభావులారా, మీలో ఎవరు గొప్పవారో ముందుకు వచ్చి ఈ ధనరాశులను స్వీకరించవచ్చు అని గంభీరంగా పలికాడు.
ఎవరూ సాహసించలేదు. ఎవరికి వారే సంశయంలో ఉండిపోయారు. అప్పుడు యాజ్ఞవల్కుడు తన శిష్యులతో ఆ ధనరాశులను గృహమునకు పట్టుకుపోమ్మని ఆజ్ఞాపించాడు. అక్కడున్న వారు అతనితో వాదించి ఓడిపోయారు. శాకల్యుడు అను ఋషి కూడా వాదించి ఓటమిని అంగీకరించాడు. అప్పుడు జనకుడు యాజ్ఞవల్కుని అందరికన్నా మిన్నగా భావించి పూజించాడు. జనకునికి అనేక ఆధ్యాత్మిక విషయాలను వివరించి చెప్పాడు యాజ్ఞవల్కుడు. ఆ కాలంలో కతుడనే ఋషి ఉండేవాడు. అతని కూతురు కాత్యాయనిని యాజ్ఞవల్కునికి ఇచ్చి వివాహం చేశారు. గార్గి శిష్యురాలు మైత్రేయి ఉండేది. యాజ్ఞవల్కుని తప్ప మరెవరిని వివాహం చేసుకోనని శపథం చేసింది. ఈ విషయం గార్గికి తెలుపగా గార్గి ఆమెను యాజ్ఞవల్కుని భార్యకి అప్పగించింది. వారిద్దరూ చాలా స్నేహంగా ఒకరిని విడిచి ఒకరు ఉండలేని స్థితికి వచ్చారు. ఆ పరిస్థితి రాగానే గార్గి అసలు విషయం చెప్పింది. కాత్యాయని సంతోషించి మగని వల్ల వరం పొంది మైత్రేయితో వివాహం జరిపించింది. భార్యలిద్దరితోనూ హాయిగా కాలం గడుపుతున్నాడు యాజ్ఞవల్కుడు. ఆ మహర్షి అనుగ్రహంతో కాత్యాయనికి చంద్రకాంతుడు, మహామేషుడు, విజయుడు అని ముగ్గురు కుమారులు కన్నది. ఋషులందరూ యాజ్ఞవల్కునకు మాఘ పూర్ణిమ నాడు యోగేంద్ర పట్టాభిషేకం చేశారు. అతను ఋషులకు తెలిపిన విషయాలే యోగశాస్త్రమని, యోగ యాజ్ఞవల్క్యమని ప్రసిద్ధి చెందాయి. అతను భార్యలకు తత్వమును ఉపదేశించి సన్యసించాడు. యాజ్ఞవల్కుడు ప్రాచీన వేద భారతావనిలో ప్రముఖుడు. ఇతను యాజ్ఞవల్క సంహిత, యాజ్ఞవల్క స్మృతి, బృహదారణ్యము ఉపనిషత్తు రచించాడు. బృహదారణ్యకోపనిషత్తు రచించాడు. ఇది నాకు తెలిసినంత వరకు క్లుప్తంగా యాజ్ఞవల్క్య మహర్షి చరిత్ర. ఇంకోసారి ఇంకో ఋషి గురించి తెలుసుకుందాం. స్వస్తి.
Thank you for watching this video. If you enjoyed it, please hit the like button and the bell notification icon.
Like, comment, and subscribe.